బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు వచ్చేసి టమోటో రైస్ చేశాను. చాలా బాగుంటుంది టమోటో రైస్. అన్నం మిగిలిపోయిందండి, రాత్రి అన్నం మిగిలిన అన్నంతోనే టమోటో రైస్ చేశాను. ముందుగా టమోటోలు పండిని నాలుగు తీసుకొని మిక్సీ జార్లో వేయాలి. అందులో చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి తరువాత కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేశాను. తరువాత పేస్టుని మనము సిద్ధం చేసుకున్నాక ఆయిల్ కాగాక ఆయిల్లో చెక్క లవంగాలు, కొంచెం కరివేపాకు వేసి పేస్టును కూడా బాగా వేగనిచ్చి తరువాత అందులో పసుపు వేసి వేగిన తర్వాత మనము రైస్ వేసి కలిపి తీసుకుంటే చాలా బాగుంటుంది. మిగిలిపోయిన అన్నాన్ని మనము ఒక్కోసారి తినకుండా చాలామంది అశ్రద్ధ చేస్తూ ఉంటారు. అన్నము మిగిలిపోయినప్పుడు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. అన్నాన్ని వృధా చేయకూడదు. నిజంగా రైతు పడే కష్టము చాలా మనకి చూస్తూనే ఉంటాము. అలాంటి సమయంలో ఈ రైస్ని ఈ విధంగా ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. నచ్చిందా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను.